హాయ్ అండి, మీ అందరూ ఎలా ఉన్నారు? ఈ విధంగా మేము ఇలాంటి వీడియో ఒకటి చేస్తాము, పోస్ట్ చేస్తాము అని అయితే
మేము అనుకోలేదు.
ఈ వీడియో వచ్చి ఒక అప్డేట్ వీడియో అండి. అంటే చాలామంది పర్సనల్గా మెసేజెస్ చేస్తున్నారనమాట, అంటే ఎందుకు వీడియోస్ పోస్ట్ అవ్వట్లేదు, ఎవ్రీథింగ్ ఫైనా,
నెక్స్ట్ ట్రిప్ అనౌన్స్మెంట్ ఏంటి
అనౌన్స్మెంట్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారండి.
అంటే, దుబాయ్ ట్రిప్ అయిన వెంటనే మేము లాస్ట్లో ఏ ట్రిప్ అయినా సరే ఫుల్ టూర్ ప్లాన్ వీడియో చేస్తాము. సో అది so Dubai full tour plan video చెయ్యాలి అండి. సో దానికి ముందు మేము ఏమంటారు క్రిస్సీ బర్త్డే చేసాము, చాలా హ్యాపీగా చేసుకున్నాము. అలాగే వీడియో కూడా పోస్ట్ చేసాము. ఏంటి అంటే ఆడి కోరికలు తీర్చి అలాగా అయిపోయిన వెంటనే వన్ వీక్లోనే, అంటే ముందే ప్లాన్ ఉంది.
కరెక్ట్గా వన్ వీక్ తర్వాత
ఆ వన్ వీక్లో మా డాడీ సెవెంటీయత్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము.
అదే క్రిస్సిది third Tuesday, tenth uncle birthday Tuesday.
third seventieth birthday అంటే ఒక రకంగా మా డాడీని అంత హ్యాపీగా చూడడం లైఫ్లో మేము. సో సెవెంటీయత్ బర్త్డే చేసుకున్నాము. ఏమంటారు ఆనందంలో ఇంకా ఉన్నాము, ఆ సెలబ్రేషన్లో ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఆ సర్దుకోవడంలో ఇంకా ఉన్నాము. మా బాడీ కానీ మా ఏమంటారు మైండ్ కానీ ఇంకా బయటికి రాలేదు, అంటే అలసిపోయి ఉన్నాము. సో ఆ నెక్స్ట్ డే నైట్ మేము బయటికి వెళ్ళి వచ్చే లోపలికి సో ఆ నెక్స్ట్ డే నైట్ మేము బయటికి వెళ్ళి వచ్చే లోపలికి డాడీ ముందు నుంచే సిక్గా ఉన్నారు. సో నేను ఎప్పుడు వస్తానా అని వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆయనకు బాగాలేదు, అరే నాకు అసలు బాగాలేదురా అని అన్నారు.
ఆ నైట్.
అన్నప్పుడు నాన్న నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని ఆ నైట్ నైటే ఆ రోజు ప్లాన్ ఏంటంటే అసలుగా ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకుందాం అనుకున్నామన్నీ చక్కగా జరిగాయి. We are so happy, సంతోషంగా ఉన్నాం అని అనుకున్నాం. కానీ బాగాలేదని అన్నారు.
సో అసలు బేసిక్గా జోషి ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నాడు అని అంటే హాస్పిటల్కి వెళ్దాం అనేసి. అంకుల్ బేసిక్గా హాస్పిటల్కి రాలేదు, ఇదే ఫస్ట్ టైం చెప్పాలి అని అంటే. ఇష్టపడరు. ఇంకోటి ఏంటంటే ఏం లేదురా నాకేం అవ్వదు తగ్గిపోతుంది అని అనుకుంటారు, కానీ ఎప్పుడు హాస్పిటల్కి అనరు.
అంతే అంతే స్ట్రాంగ్ కూడా,
అంతే స్ట్రాంగ్ కూడా. సో ఆ రోజు మాత్రం చాలా నీరసంగా ఉన్నది, నాకు ఇంకా ఎనర్జీ లేదు. సో నన్ను ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి, ఆయన థాట్ ఏంటంటే జస్ట్ ఒక సెలైన్ ఎక్కించుకుంటే నాకు మళ్ళీ ఎనర్జీ వస్తుంది, ఆ నీరసం పోతుంది అన్న ఉద్దేశంతో బయలుదేరారు. ఆ రోజు night almost ten thirty eleven అయిపోయిందండి. సో మేము అక్కడికి వెళ్ళడం, లైక్ నిజంగా చెప్పాలంటే God has given us that knowledge. ఒక విధంగా చెప్పాలంటే మాకు అప్పటికప్పుడు రియాక్ట్ అవ్వడానికి ఆ నాలెడ్జ్ అయితే ఉన్నది. సో వెంటనే మేము హాస్పిటల్కి క్యాజువాలిటీకి తీసుకెళ్ళడం, అక్కడ డాక్టర్స్ టెస్ట్లు అవి చేసి చాలా అబ్నార్మల్గా ఉన్నది, you have to rush అనగానే మళ్ళీ మేము ఎమర్జెన్సీ అంబులెన్స్లో మళ్ళీ తీసుకొని సిటీ రావడం.
ఎమర్జెన్సీ అన్నారు.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ క్యాజువాలిటీలో ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడు చూడలేదు అలాగా, అంత సఫర్ అయ్యారు. But early morning four o'clock అలాగా కొంచెం స్టేబుల్ అయిన తర్వాత మాకైతే చెప్పారు there is abnormality అనేసి అని. బట్ మేము స్ట్రాంగ్గా ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తే వాళ్ళు మళ్ళీ కంగారు పడతారు అని బోత్ ఆఫ్ అస్ అలా ఉన్నాం. ప్లస్ మాతో పాటు చాలామంది హెల్ప్ చేసి సపోర్ట్ చేశారు. ఆ నైట్ నైటే వచ్చారు. So four o'clock early morning uncle కొంచెం స్టేబుల్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మార్నింగ్ డాక్టర్స్ రావడం, రిపోర్ట్స్ చూడడం, ఇవన్నీ చూసిన తర్వాత సో అప్పుడు చెప్పారనమాట.
అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అప్పుడే హోప్, అప్పుడే హోప్లెస్నెస్, అప్పుడే ఏదో సంతోషం, మళ్ళీ అప్పుడే ఇలాగా అనేది ఈ వన్ ఈ ఫైవ్ సిక్స్ డేస్ నుంచి చూస్తున్నాము
బట్ ఒకటి ఏంటి అని అంటే టైంకి మేము రియాక్ట్ అయ్యి తీసుకొచ్చాము అన్న హ్యాపీనెస్ అయితే ఉన్నదండి. ఇంకోటి ఏంటి అని అంటే ఆయన మేము ఎక్కడ బాధపడుతున్నాము లేకపోతే భయం పడుతున్నాము అని ఆయన ఎక్కువ బాధపడిపోతున్నారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అప్పటి వరకు. బట్ ఆ తర్వాత మాత్రం ఎప్పుడైతే ఆయనకి ప్రాబ్లం ఉన్నది అని డాక్టర్సే రివీల్ చేశారనమాట. మేమైతే అసలు రివీల్ చేయలేదు. ఎందుకనంటే ఒకసారి రివీల్ చేసాము అని అంటే ఆయన ఇంకా బాధపడిపోతారు, ఆ స్ట్రెస్ ఎక్కువైపోతుంది ఆయనకి అని చెప్పి we kept on telling, మీకేం లేదు అంకుల్, మీకేం లేదు, డిశ్చార్జ్ అయిపోతాము, జస్ట్ ఏదో లంగ్స్లో కొంచెం వాటర్ పట్టింది అంతే, దానివల్ల మీకు ఈ ఆయాసం అని అలా చెప్పుకుంటూ వచ్చాం. దాయకూడదు బేసిక్గా పేషెంట్ దగ్గర, but he's not mentally ready for it, ఎక్కువ స్ట్రెస్ తీసుకుని ఆలోచించేస్తారని చెప్పి మేమైతే చెప్పలేదు. బట్ డాక్టర్స్ నిన్న వచ్చి మీ కండిషన్ ఇలా ఉన్నది, సో మీరు ప్రిపేర్ అవ్వాలని.
అని ఆయనకే డైరెక్ట్గా చెప్పేస్తే మాకు అదో బాంబు అండి. ఆయన ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి, ఆయనకి ఏంటంటే అంత బా బాగానే ఉంది బాగానే ఉంది అంటే ఇప్పుడు ఆయన ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే వెళ్ళిపోతాం మనం అని.
బాగానే ఉంది.
సో బట్ అంత పరిస్థితి అంత అనుకూలంగా లేదని డాక్టర్స్ చెప్పినప్పుడు అదే
ఇంకా మళ్ళీ ఆయననే కాదండి, ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా కూడా పిల్లల కోసం, ఫ్యామిలీ ఏమవుతారు, ఇవన్నీ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అవన్నీ క్లబ్ అయిపోయి ఉన్నాయన్నమాట. సో మేము ఆయన్ని కన్సోల్ చేయడానికి మాకు ఎంత బాధ ఉందో, మేము ఎంత ఏడవాలో బయట ఏడవడం, మళ్ళీ లోపలికి వెళ్ళి మీకు ఏం కాలేదు, మీకు డాక్టర్స్ ఇలా అన్నారు అలా అన్నారు అని మళ్ళీ వాళ్ళకి ఆయనకి చెప్పినప్పుడు ఆయన నాకేమీ లేదు అని అన్నటప్పుడు ఈ ఇదంతానండి ఈ లాస్ట్ వన్ వీక్, ఈరోజు ట్యూస్డే కరెక్ట్గా ఈ లాస్ట్ సిక్స్ డేస్ నుంచి we are literally juggling అనమాట.
లాస్ట్
బయటకి అందరికీ చెప్పలేము, చెప్తే మళ్ళీ ఎందుకంటే మేము ఆయన చెప్పలేరు కాబట్టి మళ్ళీ ఎవరి ద్వారానైనా తెలిస్తే మళ్ళీ ఆయనకి అదో ప్రాబ్లం అనేసి అని అనుకోవడం, ఇలాగ మెంటల్గా చాలా అంటే చాలా జగ్గల్ అవుతున్నాం.
నేను డౌన్ అయినప్పుడు నేనే డౌన్ అయ్యానులేండి, అపరాజిత ఎప్పుడూ లేదు. సో నేను డౌన్
అంటే ఎప్పుడూ లేదు అని అంటే నేను వాళ్ళ ముందు అంటే అందరం ఏడుస్తూ కూర్చుంటే స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళకి బయటపడకూడదు అని ఎంత సాడ్ ఉన్నా కూడా ఈ
అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే చాలామంది మమ్మల్ని ఈ హాస్పిటల్లో చూసారండి. చూసి మాకు ఇన్స్టాలో అక్కడ మెసేజ్ చేసి ఏమైందండి, why are you in this hospital, is everything fine, is everything okay, post చేయట్లేదు అడుగుతున్నారు.
హ్మ్. videos ఎందుకు పోస్ట్ చేయట్లేదు, అంత బాగానే ఉన్నారా మీరు అని అడుగుతున్నారు. చాలామంది ఆ కన్సర్న్ ఉంది. సో అందుకు మేము కూడా ఒకసారి మీకు ఈ అప్డేట్ ఇస్తే,
అంటే ఇచ్చేస్తే తర్వాత వీడియో చేసామా లేదా అనేది సెకండరీ, ఎందుకనంటే మీకు అర్థమైపోయింది కాబట్టి మీరు కూడా
అంటే కొంచెం వెయిట్ చేస్తున్నారు కదా. సో మేము ఇలా చెప్తే ఓకే కొంచెం ప్రాబ్లం ఉంది, సెట్ అయిన తర్వాత వాళ్ళే వీడియోస్
ఈవెన్ మీరు కూడా ప్రేయర్ చేస్తారు కదా, మీరు కూడా మీరు చేయాల్సింది మీరు చేస్తారు కదా అనే ఉద్దేశంతో. అలాగే ఇంకోటి ఏంటి అంటే కొంతమంది కమ్యూనికేట్ చేయలేని వాళ్ళకు కూడా ఇది కమ్యూనికేట్ చేసే అవకాశం ఉంటుంది కదా అని ఇప్పుడే మేము ఒక మంచి ఏమంటారు ఒక రకంగా అంటే నుంచి విన్నాము.
న్యూస్ డాక్టర్ నుంచి
సో అందుకనే కొంచెం హ్యాపీగా ఉన్నాము.
సో ఆ హోప్
అందుకనే ఒక వీడియో చేద్దాము పరిస్థితి చెప్తూ, అలాగే దీని గురించి చే
మీకు కూడా, మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా అని. సో ఈ కండిషన్ ఇలా చెప్తే సో మీకు అర్థమవుతుంది కదా in what situation we are అని అనుకున్నాను.
ఇలారా. సో రిచ్ క్రిసి వాళ్ళ దగ్గర మేము అస్సలు ఉండడానికి అవ్వలేదండి. ఎన్ని రోజులు వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని వదిలి ఉండరు. ఈ చిన్నదైతే మరీని మమ్మల్ని తింటా ఉంటుంది మా దగ్గర ఇప్పుడు. కానీ అసలు ఇబ్బంది పెట్టకుండా, అంటే కోరికలు కోరుతుందిలేండి ఫోన్లు చేసి అది కావాలి ఇది కావాలని, అయినా సరే రిచి అయితే ఇంకా బాగా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు.
అస్సలు ఇబ్బంది పెట్టలేదండి మమ్మీ దగ్గర. మాకు వాడి గురించి ఆలోచించినప్పుడల్లా ఇద్దరం కూర్చొని ఏడు ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే ఆడప్పుడే అంత పెద్ద అయిపోయాడా ఆడ.
మొన్న నేను ఒక సిక్స్టీ రూపీస్ ఎందుకో ఎవరికో ఏదో కొంటాను అంటే పిల్లలకి చేశానండి. వాడు ఏమన్నాడంటే వీడేమో ఫార్టీ రూపీస్ నేను ఏమంటారు జిలేబీ కొనుక్కుంటా అన్నాడంట. అప్పుడు రిచ్ గాడు అన్నాడంటే ట్వంటీ ట్వంటీ కొనుక్కుందాం తమ్ముడు, ఆ ట్వంటీ డాడీకి చేసేయి, రివర్స్ చేసేయి, ఎందుకంటే డాడీకి హాస్పిటల్లో ఉన్నారు కదా డబ్బులు కావాలి అని.
తమ్ముడు <laughs> వాడు ఎంత పెద్ద అయిపోయాడో ఆలోచిస్తున్నాడు అని అనిపించింది.
సో
సో వీళ్ళు మమ్మీ దగ్గరే అలా ఉన్నారు. సో ఈరోజే
అంటే ఇలాంటి టఫ్ టైమ్స్ ఎవరికి రాకూడదండి.
అవును అవును అవును
డబ్బులు పోయినా పెద్ద ప్రాబ్లం లేదు అంటారు కదా, money is lost, nothing is lost, if character is lost something is lost, if health is is lost everything is lost అని.
health is lost, everything is lost.
సో దాన్ని రిపేర్ చేసే స్కోప్ కానీ సత్తా కానీ మనల్ని బిల్డ్ చేసింది దేవుడు. రిపేర్ చే చేయాల్సి వస్తే కంప్లీట్గా దేవుడే చేయాలి.
అవును.
సో డాక్టర్స్ కొంతవరకు చేయగలరు. సో అదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఒక మాట అంటారు ఏంటంటే, మనిషి రెండు చోట్లకి వెళ్ళకూడదు, ఒకటి జైలుకి, ఎందుకంటే జైలు జీవితాన్ని నేర్పిస్తుంది, రెండోది హాస్పిటల్కి వెళ్ళకూడదు, జీవితం చూపిస్తుంది అని.
ఇంకో మెయిన్
కాబట్టి మాకు ఈ experience first time, but we could stand
అంటే జోషి మెయిన్ స్ట్రెస్ ఎక్కడ అంటే నాన్నని నేను అలా చూడకూడదు, సఫర్ అవ్వకూడదు, పెయిన్ ఉండకూడదు అనేసి అని చాలా అంటే ఆ ఫస్ట్ టూ డేస్
నేను ఎంతైనా పెయిన్ తీసుకుంటాను, నాకు ఓకే, బట్ ఆయన ఆయన సఫర్ అవ్వకూడదు.
ఆయన సఫర్ అవ్వకూడదు, ఆయన ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పడకూడదు అని ఈ ఈ ప్రెషర్ ఎక్కువ ఉండిందనమాట. నేను అది అలా కన్సోల్ చేసుకుంటూ వచ్చాను. ఏం తెలీదు, సెడేటివ్స్ ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు అని. బట్ ఆల్ this
అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అని, అది మేము ఇక్కడ అంత డిస్క్లోజ్ చేయలేము అండి.
ఎందుకంటే ఆ! సో
సో మేము వీలైతే ఇంకో వీడియో తర్వాత చేస్తాము, బట్ అప్పటి వరకు మీరు you keep on praying for us.
హ్మ్. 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 But as of now doctor అయితే మాకు హోప్ ఇచ్చారు. And even ఆహ్, we strongly believe in God. దేవుడు మిరాకిల్ తప్పకుండా చేస్తారు అనేసి అని.
అందుకనే మేము హాస్పిటల్లో ఉన్నాం, లేకపోతే
ఆహ్ <laughs> That's it. Ah, so I hope మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. అండ్ ఆహ్, చాలామంది they are praying for us. Please continue your prayers అండి. ఆహ్, thank you so much for your love and support. And ఈ సిక్స్ డేస్ మేము ఇక్కడ హాస్పిటల్‌లో ఉన్నా కూడా చాలామంది మమ్మల్ని మీట్ అయ్యి ఏం కాదు, మీరు తిన్నారా మేడం, మీరు తిన్నారా సార్, ఎలా ఉన్నారు, ఎవరున్నారు హాస్పిటల్‌లో,
ఇప్పుడే ఒకళ్ళు కలిసారు, సబ్స్క్రైబర్ ఇప్పుడే కలిసారు, కలిసి వాళ్ళు
ఆహ్, ప్రేయర్ చేస్తున్నామండి, మీరేం కంగారు పడకండి అని. సో అలా తెలుసుకొని వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ ధైర్యం చాలా అంటే చాలా ధైర్యంగా ఉన్నది.
ఈవెన్ ఆ రెస్పాన్సిబిలిటీ మాకు కూడా ఉంది కదా, మీరు ఫ్యామిలీ కాబట్టి మా ఫ్యామిలీ మ్యాటర్లు మీరు కూడా చెప్పాలి అనేది చెప్పాలి అనేది అది మేము రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నాము.
అవును. నేను వస్తా.
So thank you so much, ఇంతకాలం సపోర్ట్ చేశారు, ముందు ముందు కూడా సపో Continue support.
So thank you so much. Please do continue. ఆహ్, సో తొందరలోనే అంకుల్ రికవర్ అయ్యి ఇంటికి వచ్చేస్తారు. అండ్ మేము కూడా మళ్ళీ న్యూ వీడియోస్‌తో అయితే మేము ముందుకి రావాలని మేమైతే ఆశపడుతున్నాం హ్యాపీగా.
హ్యాపీగా హ్యాపీగా హ్యాపీగా
ఆహ్, అండ్ ఒక హ్యాపీ వీడియో కూడా చేయాలి. ఆహ్, that is what we all wish. Ah, so that's all for today's video అండి. See you again in a happy video, amazing video.
amazing video.
Bye bye. Take care.